అందరికీ నమస్కారం. ఇల్లు మీద కూలిపోయిన విమానం, మంటల్లో ప్రజలు. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ అయితే చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ముందుగానే నేను తెలియపరుస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇటీవల అమెరికా రాజధాని వాషింగ్టన్లోని రేగన్ జాతీయ విమానాశ్రయం సమీపంలో ఒక పెద్ద విమాన ప్రమాదం జరిగింది. మరోవైపు అమెరికాలోని ఫిలడెల్ఫియాలో మరోసారి విమాన ప్రమాదం సంభవించింది. శుక్రవారం ఫిలడెల్ఫియాలో ఒక చిన్న కొడోవాక్ జెట్ కూలిపోయింది. పెన్సిల్వేనియాలోని ఫిలడెల్ఫియాలోని రూజ్వెల్ట్ మాల్ సమీపంలో ప్రమాదం జరిగింది. విమాన ప్రమాదంలో భారీ పేలుడు సంభవించింది. దీని ఫలితంగా అనేక ఇళ్లు కూలిపోయాయి. బుధవారం అంతకు ముందు అమెరికా విమాన ప్రమాదాన్ని ఎదుర్కొంది. దీనిలో ఒక విమానం ఒక హెలికాప్టర్ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో అరవై ఏడు మంది మరణించారు. విమాన ప్రమాదం ఎక్కడ జరిగింది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. లియర్ జెట్ యాభై ఐదు విమానంలో ఇద్దరు ప్రయాణికులు ఉన్నారని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ విదేశీ మీడియాకు తెలిపింది. ఈ జెట్ విమానం నార్త్ ఈస్ట్ ఫిలడెల్ఫియా విమానాశ్రయం నుండి బయలుదేరి మిస్సూరియాలోని స్ప్రింగ్ఫీల్డ్ బ్రాన్సన్ విమానాశ్రయానికి వెళుతుండగా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో కూలిపోయింది. విమానం కాటన్ అవెన్యూ రూల్ రూజ్వెల్ట్ బౌలేవార్డ్ సమీపంలో విమానాశ్రయం నుండి కేవలం మూడు మైళ్ళ దూరంలో కూలిపోయిందని, ఆ తర్వాత భారీ భారీ పేలుడు సంభవించిందని తెలుస్తోంది. పేలుడు కారణంగా అనేక ఇళ్లు కూడా మంటలో చిక్కున్నాయి. అనేక మంది ప్రాణ నష్టం జరిగినట్టు కూడా నివేదికలు ఉన్నాయి. కానీ ఇంకా ఎటువంటి మరణాలు నిర్ధారించబడలేదు. ఫాక్స్ ట్వంటీ నైన్ తీసిన ఫుటేజ్ ప్రకారం వీడియో ఫుటేజ్లో మాల్ పార్కింగ్ ప్రాంతంలో చెత్త చెల్లాచెదురుగా పడి ఉండటం, ప్రతి చోట పొగ కమ్ముకోవడం కనిపిస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే స్థానిక పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు చేపట్టారు. దీంతో పాటు విమానం కూలిపోయిన వెంటనే భారీ పేలుడు సంభవించింది. ఒక ఫుటేజ్లో బయటికి వస్తోంది. వినా విమానం ఎలా కూలిపోయిందో, ప్రమాదానికి కారణం ఏమిటో ఇంకా వెల్లడి కాలేదు. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.